భూరక్షణ, పర్యావరణ రక్షణ చేయాలని చెప్పి నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు padayatra ఈ గోమాతతోని మనందరి బాధ్యత ఈ గోవును కాపాడడం. దాదాపు ఎనభై ఏడు రోజులుగా padayatra చేస్తూ hyderabad నగరానికి రావడం, ఈరోజు ఇంతమంది వాళ్ళ గుండెల్లో గోవును బతికియాలని ఒక సంకల్పం తీసుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం. ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్క భారతీయుని కర్తవ్యం ఈ గోరక్షణ చేస్తే ఈ భూరక్షణ చేయొచ్చు. భూమిపై పూర్తిగా భూమి సారవంతం లేకుండా తయారైంది కాబట్టి మనందరి బాధ్యత ఈ భూమాతను రక్షించాలి. భూమాతను రక్షించాలంటే దేశీవాలి ఆవులను మాత్రమే సంరక్షించాలి స్వామి. దయచేసి మన బాధ్యత ఈ గోసంతతిని కాపాడితే మనందరం సుభిక్షంగా ఉంటాం. భారత్ మాతాకి జై.
అఖిల భారత గోసేవా ఫౌండేషన్ చైర్మన్ బాలకృష్ణ గురుస్వామి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నూట ఎనభై రోజులు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల padayatra ను చేయాలని సంకల్పించారు. ఈ రోజుకి ఎనభై ఐదు రోజులు అయ్యింది. కాశ్మీర్ నుంచి బయలుదేరి ఈరోజు hyderabad చార్మినార్ వరకు padayatra గా చేరుకున్నారు. గోవును జాతీయ ప్రాణిగా చేయాలని సేవ్ కౌ సేవ్ ఎర్త్ అనే థీమ్ తోటి ఆయన ఈ padayatra ను కొనసాగిస్తున్నారు. కాబట్టి మనందరము ఆయన padayatra లో సహకరించి ఆయన సంకల్పం నెరవేరాలని, ఆయన యొక్క సంకల్పము దేశ ప్రధాని నరేంద్ర మోదీ వరకు చేరుకోవాలని అందరూ కోరుకుందాము, అందరూ సహకరిద్దాము.
అఖిల భారత గోసేవ ఫౌండేషన్ నుంచి ఇక్కడ మనం గోవు గురించి ప్ర ప్రచారం ఏం చేస్తున్నామంటే, మనకేంటంటే ఇప్పు ఇదివరకు లాగా వ్యవసాయము గోవులతో చేయట్లేదు. అందువల్ల మన భూమి అనేది మొత్తం ఇంకిపోయి అందరికీ లేనిపోని విష జ్వరాలు అన్నీ వస్తున్నాయి. కాబట్టి మనము గోవు ఆధారిత వ్యవసాయం చేస్తే మన భూమి అనేది మళ్ళీ పోషకాలతో విలువై ఉంటుంది.
దర్శనం చేసుకున్న వాళ్ళు బయటికి వెళ్ళాలి. దయచేసి అన్నస్వామికి దారి ఇవ్వండి.
అప్పుడు మనము మనకి ఎటువంటి రోగాలు రాకుండా సంతోషంగా ఉండగలుగుతాం.
స్వాములు బయటికి వెళ్ళండి స్వామి, వెళ్ళండి. మన పా మనం మన padayatra ను కొనసాగిస్తాము.
ఇది మన భవిష్యత్తు పిల్లల కోసం మనం చేయాల్సిన పని ఇది.
దయచేసి స్వాములందరూ కూడా సహకరించాలి, గోభక్తులు, అయ్యప్ప స్వాములందరూ కూడా.
జై gaumata.
గో ఆధారిత వ్యవసాయం చేయాలి. మన భూమి అంతా పాడైపోయింది. కొన్ని మీటర్ కిలోమీటర్ల వరకు భూమి సారవంతం తగ్గిపోయింది. కొన్ని సంవత్సరాల వరకు ఎట్లాంటి పంటలు పండవు. కాబట్టి మనకు భోజనం అనేది దొరకదు. అట్లాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం గోమాతను కాపాడాలి. గో ఆధారిత వ్యవసాయం చేయాలి. గోవు యొక్క పేడ, గోమూత్రంతో మన భూమిని సారవంతం చేసుకోవాలి. అందుకని మనం గోవును కాపాడాలి. జై gaumata.
జై.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.